బీసీ కాలేజీలకు హాస్టల్స్ కు సొంత భవనాలు కేటాయించాలని, విద్యార్థుల ఫీజు బకాయిలు చెల్లించాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీసీ కాలేజ్ హాస్టల్స్ కు సొంత భవనాలు కేటాయించాలని, యూనివర్సిటీలో పీజీ తదితర కోర్సులు చదువుతున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఫుల్ మెస్ ఛార్జీల స్కీమ్ పునరుద్ధరించాలని, ఫీజు బకాయిలు చెల్లించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద బీసీ విద్యార్థుల రాష్ట్ర మహాసభను బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది విద్యార్థులు, బీసీ సంఘాల నాయకులు నీలా వెంకటేష్, గుజ్జు కృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ హాస్టళ్లకు సొంత భవనాలు అన్ని సౌకర్యాలతో నిర్మించాలి, ఫీజు రియంబర్మెంట్ను విడుదల చేయాలని, పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ విద్యార్థుల స్కాలర్షిప్లను పెంచాలని డిమాండ్ చేశారు. డిమాండ్లను నెరవేర్చని పక్షంలో ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి బీసీ సంఘాలతో మమేక్యమై ఉద్యమిస్తామని హెచ్చరించారు.
అదేవిధంగా తమ్ముళ్ళు చెల్లెమ్మలు అందరూ ఇక్కడ చదవాలి. అందుకోసం పీజీలు మీరు అందరూ చదివితే రేపు కలెక్టర్ అవుతారు. స్టడీ సర్కిల్ ఏర్పాటు చేశాం. ఇక్కడ 3 జిల్లాకు ఒక స్టడీ సర్కిల్ ఏర్పడింది. ఇక్కడ ఏ కోర్సు చదివినా అమెరికాకు పోవాలి, కెనడా, ఇంగ్లాండ్ ఎక్కడ పోయినా 20,000 స్థాయి చదువుకుంటేనే మన కులాలు గౌరవం పెరుగుతుంది, చదువుకుంటేనే మన కుటుంబాల అభివృద్ధి జరుగుతుంది.
అయిపోయింది, మలిదశ అయిపోయింది, తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ తెలంగాణని ఎవరు పరిపాలించాలి? తెలంగాణ రాష్ట్రంలో 60% మంది బీసీలు ఉన్నారు. 100కి 60% మంది బీసీలు ఉన్నారు. మీరు ఎవ్వరూ పిలుపునిచ్చినా, ఏ విద్యార్థిని పిలుపునిచ్చినా మీరు రాకున్నా పర్లే, కానీ ఆర్కృష్ణ మాత్రం పిలుపునిస్తే మాత్రం వస్తే మాత్రం మీకు వస్తుంది, మంచి మీకు కావాల్సిన సకల సౌకర్యాలు వస్తాయి. కాబట్టి దయచేసి మీకు ఆకలి అవుతున్నట్టుంది, నేను ఎక్కువసేపు
విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, 50 సంవత్సరాల పోరాటంలో ఉద్యమంలో కీలక పాత్ర పోషించి మరి మనకు హాస్టళ్లు కానీ ప్రతి నిర్మి.
నా చెల్లెమ్మలకి ఏం జరిగిందని చెప్పి ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా కమిషనర్లకి మరి ఎన్నో అధికారులకు ఫోన్లు చేసి ఎక్కడ విద్యార్థులకు ఏం జరిగినా అక్కడ పోయి స్పందించే వ్యక్తి టైగర్ are Krishna గారు. ఆర్ కృష్ణ గారు అంటే విద్యార్థుల పక్షాన నిరుద్యోగ ఈ సమాజం యొక్క రూపురేఖలు మార్చగలము. ఈ చదువు ద్వారానే ఈ సమాజం, ముఖ్యంగా స్త్రీ చదువుకోవాలని కోరుకున్న వ్యక్తి టైగర్ are Krishna. ఎంత
అనేకమైనటువంటి మిలిటెంట్ పోరాటాలు చేశాం. చేసి అసెంబ్లీ మీద దాడి చేశాం. 1978 సెప్టెంబర్ 27 నాడు ఈ రాళ్లతోటి అసెంబ్లీని తుక్కు తుక్కు వరగొట్టాం. అప్పుడు ముఖ్యమంత్రి చెన్నారెడ్డి పిలిచి అడిగారు, ఏం కృష్ణ ఎందుకు వరగొట్టినాం అసెంబ్లీ? మరి ఆ రోజే 200 బీసీ హాస్టల్, 200 100 ఎస్సీ హాస్టల్ ఇచ్చారు. అప్పటి నుంచి దేశ గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఇండు లోపల 14 లక్షల మంది చదువుకుంటారు. ఫీజు రియంబర్స్మెంట్ 30 లక్షలు రెండు ఛత్తీస్గఢ్, కర్ణాటకల, తమిళనాడుల, మహారాష్ట్ర కూడా లేవు. మీ బంధువులు ఉంటే మీరు తెలుసుకోండి. ఇవన్నీ ఎందుకు వచ్చినా మీరు బాగా చదువుకోవాలి. అమ్మాయిలు చదువుకోవాలని ప్రత్యేక హాస్టల్ పెట్టించాం. మగపిల్లల కంటే అమ్మాయిలు బాగా స్త్రీ విద్యను, మహిళా విద్యను ప్రోత్సహించాలి. కాబట్టి సోదరి మనందరికీ ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మళ్ళొకసారి మీకు
విద్యార్థులకు ఫుల్ మెస్ ఛార్జీలు మంజూరు చేయాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ గురుకులాలకు, బీసీ కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని చెప్పి వేలాది మందితో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణంలో బీసీ విద్యార్థుల భారీ బహిరంగ సభ జరపడం జరిగింది. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో 76 సంవత్సరాల తర్వాత కూడా ఒక్క బీసీ కాలేజ్ హాస్టల్కి ఒక్క సొంత భవనం లేదు. అన్ని ప్రభుత్వ ఆఫీసులకు భవనాలు ఉన్నాయి, బీసీ హాస్టళ్ళకి ఎందుకు లేవు, బీసీ గురుకులాలకు ఎందుకు లేవని నేను ప్రశ్నిస్తున్నా. అందుకే ఆ ఫ్లైఓవర్లు కడతారు, స్కై ఓవర్లు కడతారు, అన్ని ఆఫీసులకు భవనాలు కడుతున్నారు, హాస్పిటల్ కడుతున్నారు, ప్రభుత్వ ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టరేట్లు కడుతున్నారు, ఎమ్మెల్యేలకు కడుతున్నారు, మంత్రుల క్వార్టర్లు, సచివాలయం కడుతున్నారు. కానీ చదువుకొని భవిష్యత్తులో గొప్పవారుగా తయారయ్యి మంచిగా వసతి సౌకర్యాలు కల్పించవలసిన హాస్టళ్లను ప్రభుత్వం ఇంతవరకు నిర్లక్ష్యం ఎందుకు చేస్తుందని నేను ప్రశ్నిస్తున్నా. అందుకే వెంటనే ముఖ్యమంత్రి గారు మీకేమాత్రం పేద కులాల పట్ల అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉన్నా సొంత భవనాలు కట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, మీరు గత ఎన్నికల లోపల కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పెడతామన్నారు. వెంటనే 42% రిజర్వేషన్లు పెట్టిన తర్వాతనే ఎన్నికలు జరపాలి స్థానిక సంస్థలు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ మా విద్యార్థి ఉద్యమంలో పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని తీర్మానం చేయడం జరిగింది. దానికి పూర్తిగా సమర్థిస్తున్నాం. బీసీలకు ఇంకా 76 సంవత్సరాల తర్వాత కూడా అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ అన్యాయాన్ని అరికట్టడానికి, న్యాయం జరగడానికి ఈ వర్గాలకు బీసీ విద్యార్థులందరూ కీలక పాత్ర చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం మరి రోజు 77వ స్వతంత్ర భారతదేశంలో ఈరోజు సంక్షేమ హాస్టళ్ళకి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. ఈరోజు కలెక్టరేట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సొంత భవనాలు కడతా ఉన్నారు, సెక్రటరియట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఫ్లైఓవర్లు కడతా ఉన్నారు, స్కై ఓవర్లు కడతా ఉన్నారు. మరి ఈరోజు మూసి సుందరీకరణకు కూడా శ్రీకారం చుడతా ఉన్నారు. కానీ భారతదేశ పౌరులైన మా విద్యార్థులు చదువుకునే సంక్షేమ హాస్టల్కి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం, మూసి సుందరీకరణకి లక్ష వేల కోట్లు కేటాయిస్తున్నారు. మీరు ప్రభుత్వం రాకముందుకు మీరు ఏం చెప్పారు? విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గద్దెనెక్కిన తర్వాత విద్యార్థులను గాలికి వదిలేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. సంక్షేమ హాస్టల్స్లో రూముకి ఒక నలుగురు ఉండాల్సిన దగ్గర 30 నుంచి 40 మంది ఒకటే రూమ్లు ఉన్నారు. వాళ్ళకి అంటువ్యాధులు వస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం, తక్షణమే మా సంక్షేమ హాస్టళ్ళకి సొంత భవనాలు కూడా నిర్మించాలి. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ పూర్తవడానికి వస్తూ ఉంది. మరి కాలేజ్ యాజమాన్యాలు తేల్చి చెప్తా ఉన్నారు, ఫీజులు కడితేనే మేము హాల్ టికెట్లు ఇస్తాము అని చెప్పి తేల్చి చెప్తా ఉన్నారు. కానీ పెండింగ్లో ఫీజుల బకాయిలు తక్షణమే విడుదల చేయాలి. ఈరోజు గ్రామీణ పరిస్థితుల్లో తల్లిదండ్రులు అప్పులపాలు అవుతా ఉన్నారు, రైతులు కూడా అప్పులపాలు అవుతా ఉన్నారు. అంటే నా కొడుకు మంచి చదువుకోవాలి, నా పిల్ల కూడా, నా పాప కూడా మంచి చదువుకోవాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా అప్పులపాలయ్యి ఫీజులు కట్టే పరిస్థితికి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లిక్కర్కు ఒక శాఖ మంత్రి పెట్టారు, కానీ విద్యకు ఒక శాఖ మంత్రి పెట్టలేదు. ఈరోజు కమిషన్లు వచ్చే వాటికి నిధులు కేటాయిస్తారు, కానీ విద్యార్థుల పక్షాన తొంగి కూడా చూడట్లేదు, సమీక్ష సమావేశాలు నిర్వహించట్లేదు. పిట్టలు రాలిపోయినట్టు గురుకుల పాఠశాలలు రాలిపోతూ ఉన్నారు. ఈరోజు 6 లక్షలు ఉండాల్సిన స్ట్రెంత్ లక్షకు తగ్గి ఈరోజు 5 లక్షలకు ఉంది. దాదాపు 50 మంది విద్యార్థులు చనిపోయారు, 1200 మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏ విధంగా అయితే మొన్న చనిపోయిన వారికి సుదర్శన్ రెడ్డి చనిపోయిన వారికి 25 లక్షలు ఇచ్చారు, ఎవరు ప్రాణమైన ప్రాణమే. అదేవిధంగా గురుకుల పాఠశాల చనిపోయిన 50 మంది విద్యార్థులకు కూడా 50 లక్షలు ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు శాంపిల్గా చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో రాష్ట్రంలో అగ్గి పుట్టిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే కృష్ణ శాంతియుతంగా చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలంటున్నారు. కానీ ఈరోజు విద్యార్థులు ఆగే పరిస్థితులు లేదు. కృష్ణ ఆపినా కూడా మేము ఉడుకు రక్తం, ఎందుకంటే స్కాలర్షిప్లు రాక, ఫీజు రింబర్స్మెంట్ రాక ఈరోజు అణగారిన వర్గాలు నష్టపోతూ ఉన్నారు అన్ని విధాలుగా. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం, రాబోయే రోజుల్లో రాష్ట్రం అగ్నిగుండం చేస్తాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.